జకరంపల్లి మండలం తొర్లికొండ గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు ప్రముఖ పారిశ్రామికవేత్త ఏనుగు దయానంద్ రెడ్డి పాఠశాలకు కంప్యూటర్లు మరియు ప్రింటర్ వితరణ చేశారు. ప్రముఖ పారిశ్రామికవేత్త చిట్టాపూర్ ఏనుగు దయానంద్ రెడ్డి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు మూడు కంప్యూటర్లు మరియు ప్రింటర్లను J D Raj Kumar, senior physical director Nyayanandi Ganesh, Chittapur మాజీ సర్పంచ్ ద్వారా పాఠశాలకు అందజేశారని పాఠశాల ఫిజికల్ డైరెక్టర్ మరకటి గంగామోహన్ తెలిపారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు జకరంపల్లి మండల విద్యాశాఖ అధికారి శ్రీనివాస్ కంప్యూటర్ ల్యాబ్ ను ప్రారంభించి మాట్లాడారు. ఏనుగు దయానంద రెడ్డి తొర్లికొండ పాఠశాలలో సాంకేతిక విద్య ప్రదానం చేయడం ఉద్దేశంతో మూడు కంప్యూటర్లు మరియు ఒక ప్రింటర్ సుమారు ఒక లక్ష నలభై వేల రూపాయల విలువ గల పరికరాలను పాఠశాలకు అందజేయడం జరిగిందని తెలిపారు. పాఠశాల తరపున ఆయనకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు సునీత, మాలతి కృష్ణ, పల్లె గంగాధర్, కంప్యూటర్ ఇన్స్ట్రక్టర్ గౌతమి, ఓఎస్ శేఖర్లు తదితరులున్నారు.
గౌరవనీయులైనటువంటి ప్రముఖ పారిశ్రామికవేత్త, విద్యాదాత శ్రీ ఏనుగు దయానంద రెడ్డి గారి సహ సహాయ సహకారాలతోటి ఈరోజు పూర్తి స్థాయి లోపల కంప్యూటర్ ల్యాబ్ను తొర్లికొండ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మాకు అడగగానే తొర్లికొండ ఉన్నత పాఠశాల విద్యార్థుల ప్రగతిని, విద్యార్థుల సంఖ్యను చూసి విద్యార్థుల కొరకు సాంకేతిక విద్య ప్రదానం చేయడం ఉద్దేశంతో మూడు కంప్యూటర్లు, సుమారుగా ఒక్కొక్కటి నలభై వేల రూపాయలు విలువ చేసేటటువంటి మూడు కంప్యూటర్లు మరియు విద్యార్థులకు ఉపయోగపడేటటువంటి ప్రింటర్ను కూడా సుమారుగా ఇరవై వేలు ఖరీదు చేసేటటువంటి ప్రింటర్ను, వీటన్నిటిని కూడా విద్యార్థులకు ఈరోజు ఇవ్వడం జరిగింది. దీని ద్వారా విద్యార్థులు సాంకేతిక రెగ్యులర్ విద్యతో పాటు సాంకేతిక విద్యను కూడా నేర్చుకోవడానికి అవకాశం ఉంది. గత సంవత్సరం లోపల ఇదే విద్యార్థులకు దయానంద రెడ్డి గారి ద్వారా సుమారుగా డెబ్బై వేల రూపాయల క్రీడా సామాగ్రి కూడా రావడం జరిగింది. తద్వారా విద్యార్థులు సుశిక్షితులై జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయి లోపల వివిధ స్థాయిలలో ఆటలలో పాల్గొని వారి యొక్క స్థాయిలను నిర్ధారణ చేసుకోవడం జరిగింది. సో ఈ విధంగా విద్యాశాఖకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి గౌరవనీయులైనటువంటి ఏనుగు దయానంద రెడ్డి గారికి మా పాఠశాల తరఫున, అదేవిధంగా జకరంపల్లి మండలంలోని అనేక పాఠశాలకు క్రీడలకు సంబంధించినటువంటి వస్తువులు, తర్వాత కంప్యూటర్ ల్యాబ్లు, సైన్స్ ల్యాబ్లు కూడా ఇవ్వడం జరిగింది. మండల విద్యాశాఖ పక్షాన్ని కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇటు కార్యక్రమానికి గౌరవనీయులు పిడి రాజ్ కుమార్ గారు మరియు చిట్టాపూర్ గణేష్ గారు కూడా చాలా సహకరిస్తుండ్రు విద్యార్థులకు ఈ ఈ పరికరాలు అందే విధంగా. సో ప్రత్యేకంగా వారికి కూడా మా పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తు లోపల కూడా మీ సహాయ సహకారాలతోటి మా విద్యార్థులు ఇంకా ప్రగతి పథంలో నడవాలని ఆశిస్తున్నాం. ధన్యవాదాలు మీ అందరికీ కూడా.